మరొక్కసారి చెప్తూ ఇక రెగ్యులర్ రాజకీయ అంశాల్లోకి వెళ్దాం. పొలిటికల్గా సరే, ఇప్పుడు కూటమి తెలుగుదేశం జనసేన కూటమి కలకల, వైసీపీ వెలవెల అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఆఖరికి Vijayasai reddy గారి స్వయంగా బావమరిది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయనే తెలుగుదేశం పార్టీలో 2 రోజుల్లో Chandrababu నాయుడు గారి సమక్షంలో చేరబోతున్నారట. మరి ఇంకెంతకంటే ఏముంటుంది? ఎత్తిపోయినాదోచ్ అని చెప్పి చెప్పటానికి, వైసీపీ ఎత్తిపోయినాదోచ్ అని చెప్పటానికి ఇంతకంటే తార్కాణం ఏమన్నా ఉంటుందా? మరి ముందు ఇంకా ఈ పార్టీ ఎలాగో రాదు అని అర్థమైంది కనుక రాయలసీమలోని ప్రముఖ రెడ్డి నాయకులందరూ కూడా లక్కిరెడ్డిపల్లి వీరి స్వస్థలం, గతంలో కూడా 90sలో తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా చేశారు. ఆయన సాయిరెడ్డి గారి బ్రదర్ ఇన్ లా, ఆయన మిస్సెస్ బ్రదరు, వారి తండ్రి గారు కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఆయన ద్వారకానాథ్ రెడ్డి గారు, ఆయన పేరు ద్వారకానాథ్ రెడ్డి గారు, ఆయన జాయిన్ అవటం. అలాగే రాయలసీమలో ఇంకా పెద్ద పెద్ద నాయకులు, రియల్ రెడ్డి నాయకులు, పోరాటానికి పేరుగాంచిన సీమ రెడ్డి నాయకులు చాలామంది వారి భ్రమలు వదిలి కొన్ని కొన్ని సత్యాలు లేటుగా అయినా సరే గ్రహించి మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనికి రావటం. మరి ఇదంతా చూస్తే ఇక్కడేమో కలకల, వైసీపీలో వెలవెల అని చెప్పుకోక తప్పదు. మరి విజయవాడలో ఎంతమందికి అన్యాయం. మరో పక్క మల్లాది విష్ణు గారు, మరి ఆయన ఎటువంటి నెగిటివ్ పాయింట్ లేదు, మరి ఆయనకి ఎందుకు సీట్ ఇవ్వలేదు? మరి వెస్ట్ నుంచి సెంటర్కి ట్రాన్స్ఫర్ చేశారు వేరే వాళ్ళని.
శ్రీనివాస్ గారిని. మరి ఈయన ఎత్తేశారు. ఇలా రకరకాలు. అన్నిటికన్నా ముఖ్యంగా దారుణాదారుణం నిన్న మనం చూసింది ఎంఎస్ బాబు, పూతలపట్టు ఎమ్మెల్యే, దళిత వర్గానికి చెందిన నాయకుడు ఆయన. మరి ఆయన వాపోయారు, అరే ఏనాడు నేను సొంతంగా నిర్ణయమే తీసుకోలేదు కదరా, పెద్దిరెడ్డి గారు ఇంకో రెడ్డి గారు చెప్పినట్టుగానే నేను చేశాను కదా, నా అంతటి నేను ఏ నిర్ణయం తీసుకోలేదు, 4 సంవత్సరాల్లో ఎప్పుడు కనీసం మీ మొహం చూసే భాగ్యం కూడా మాకు కలగలేదు, వీరు చెప్పినట్టే నేను చేశాను కదా, వారికి సీట్లు ఇస్తావు, వారు చెప్పినట్టే చేసిన నాకు దళితుడైన నన్ను ఇంత అన్యాయం చేస్తావా అని చెప్పి మరి ఆయన ఓపెన్గానే తమ నిరసన గళాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించడం జరిగింది. ఇది చాలా అన్యాయం. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని పచ్చి అబద్ధాలు చెప్తున్నారన్న సంగతి ఈ ఒక్క సంఘటనతో అర్థమైపోయింది. అలాగే మరి మొన్న డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు సరే ఇవాళ ఆఫీస్ ఎత్తేసారని కూడా చూసాం. మరి 2 రోజుల క్రితం లే బాబు నాకు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇప్పించండి రా అని చెప్పి మరి ఆయన కూడా వాపోయారు. నన్ను ఎందుకు ఇన్ఛార్జ్ చేశారో తెలియదు, మళ్ళీ ఎందుకు తీశారో తెలియదు, మళ్ళీ చేశారు, మళ్ళీ 2 సార్లు వేయటం తీయటం జరిగిందట. మరి ఆయన సరే వేస్తే వేశారు, తీస్తే తీశారు, నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని చెప్పి మరి వీరు అడగటం దౌర్భాగ్యం, దురదృష్టం. పైగా ప్రముఖ ఎస్సీ నాయకుడైన మాణిక్య వరప్రసాద్ గారు విద్యాధికుడు, గతంలో విద్యామంత్రిగా కూడా పనిచేశారు. అలాగే మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు మన పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి గారు. మరి వారు కూడా ఈ అందరి మనసులు దోచుకున్నాను కానీ ముఖ్యమంత్రి గారి మనసు గెలుచుకోలేకపోయా. మనసు గెలుచుకోకపోయినా పర్వాలేదు, కనీసం ఒక చూపు కూడా నేను నోచుకోలేకపోతున్నాను, నాకు ఆయన అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పి మరి ఇంకో బీసీ నాయకుడు బాధపడ్డారు. ఇది బయటకు వచ్చి ప్రస్తుతానికి మాట్లాడిన నాయకులు వీరు. మరి ఇలా నా వర్గం నా వర్గం అని చెప్పుకునే బీసీలను ఎస్సీలను కూడా కనీసం మాట వరుస కూడా పలకరించడానికి కూడా, అరే ఒక్కసారి ఒక్క మాట మాట్లాడితే చిన్న పలకరింపుకే పులకరించే జనం కదా వీళ్ళు, మరి ఆ మాత్రం చిన్న పలకరింపుకి ఏమిటి మీ ఇబ్బంది?
స్మాల్ అఫెక్షన్ టువర్డ్స్, అంటే నాకెంతో ఇష్టం అని చెప్పి నువ్వు చెప్పుకుంటావు కాబట్టి ఆ మాత్రం పిలిచి పలకరిస్తే మరి చిన్న పులకరింత వాళ్ళకి వస్తుంది, ఏదో నీ గురించి మంచిగా చెప్పుకుంటారు కదా. అయినా సరే ఎందుకు మరి నేను గతంలో ఎప్పుడో చెప్పా, 4 ఏళ్ల క్రితం, ఇతను ఆరగెంట్ ఫెలో, ఎవరిని కలవడు అని చెప్పి చెప్తే చాలామంది పెద్ద ఎదవ పోజులు కొట్టారు. మేమందరం కలుస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరం కలుస్తున్నాం అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పుడు నేను 4 ఏళ్ల క్రితం చెప్పిన మాట అతన్ని అబ్జర్వ్ చేసి ఆ నడవడిక మంచిది కాదు అని నేను చెప్పి, సరే నన్ను ఏదో డిస్క్వాలిఫై చేయమన్నాడు, వాళ్ళ మొహం వాళ్ళు ఏం చేయలేకపోయారు, అది వేరే విషయం. కానీ మరి ఇవాళ 4.5 సంవత్సరాల క్రితం నేను ఏదైతే చెప్పానో మరి అది అతను ఫాలో అవ్వలేదు. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా అదే మాట చెప్తున్నారే. మరి ఇప్పటికైనా మరి ప్రజలకు నిజాలు తెలియాలి. ట్రిపుల్ ఆర్ అప్పుడు చెప్పింది నిజంరా బాబు అని చెప్పి మరి ఇప్పటికైనా సరే ప్రజలు ఎప్పుడో గ్రహించారు. మరి నాయకులైనా మిగిలిన నాయకులైనా ఎక్సెప్ట్ ఫ్యూ సర్నేమ్స్ మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఇప్పుడైనా సరే మరి వాళ్ళు గ్రహించి మరి సరైన దారిలో ప్రతిఘటించి మరి ప్రజలకు కూడా మార్గనిర్దేశం చెయ్యాలి అని చెప్పి మరి కోరుకుంటున్నా. ఎంతోమందికి తనకు వెన్నుకాచి మరి మూడు మంత్రులు ఇచ్చారు పని మంత్రులని. అనకాపల్లి ఎమ్మెల్యే గారికి కూడా, మంత్రి గారికి కూడా మరి నిన్న సీటు తీసి ఎవరికో ఇచ్చారు. మరి ట్రాన్స్ఫర్ ఎక్కడికి చేస్తారో తెలియదు. ఇది ఒక వినూత్నమైన కాన్సెప్ట్. ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్స్ అనేది ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తున్నారు. ఈ జిల్లా వాళ్ళు ఇంకో జిల్లాకి అలాగా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంటర్ స్టేట్ కూడా మరి ఎక్కడో బళ్ళారిలో మరి గతంలో ఎంపీగా పనిచేసిన శాంత అనే ఒక గతంలో ఆవిడ బీజేపీలో ఉన్నట్టున్నారు. మరి వాళ్ళకు కూడా ఆ బళ్ళారి శ్రీరాములు గారి సోదరి, మరి ఆవిడకి హిందూపురం సీట్ ఇవ్వటం జరిగింది. మరి ఇదేంటో మరి ఎక్కడ మరి మాధవ్ మరి పాప ఇతను వెళ్ళి రాజుకు వార్నింగ్ ఎవరా అంటే నన్ను చంపుతానని కూడా అన్నాడు. మరి అన్ని మాటలు మాట్లాడి మరి ఒక హీరోగా whatever may be the reason కొన్ని విచిత్రమైన కారణాల రీత్యా మరి అంత పాపులర్ అయిన వ్యక్తికి మరి సీటు ఇవ్వలేదట. ఎమ్మెల్యే కింద ఇస్తారు ఎవరో కూడా తెలియదు.
ఇలా ఎక్కడ పడితే అక్కడ ఈ ట్రాన్స్ఫర్స్ అనే ఒక కొత్త సిస్టమ్ని మరి బజార్లోకి, అదే పొలిటికల్ బజార్లోకి తీసుకొచ్చి ఈయన మరి అంటే ఎలా ఉందంటే, ఏదో దాసరి నారాయణరావు గారి సినిమా ఒకటి వచ్చింది, పిచ్చోడి చేతిలో రాయి అన్నట్టుగా. అంటే నేను ఈయన్ని పిచ్చివాడు అని అంటలా, కానీ ఏదో రాయి ఇసిరి, ఆ రాయి అంటే ఏదో కాగితం ముక్క ఇసిరి అది ఫలానా కాన్స్టిట్యున్సీ అని రాసిన చీటీ మీద పడితే ఆ కాన్స్టిట్యున్సీకి అతన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా ఉంది. మరి కోనసీమ జిల్లా నుంచి రాజమండ్రి జిల్లాకి ట్రాన్స్ఫర్ చేశారు చెల్లిపోయిన వేణు గారిని. అలాగే పాపం ఈయనకి ఎంతో అండదండలుగా ఉన్నారు బాబురావు గారు. ఆయన పదవి కూడా రాజీనామా చేసి ఈయన కోసం వచ్చారు. మరి అటువంటి బాబురావు గారికి ఎక్కడా సీట్ లేకుండా చేశారు. మరి ఇదేనా మరి దళితులంటే ప్రేమ, బీసీలంటే ప్రేమ? ఎంత దారుణమా, చెప్పేది ఒకటి చేసేది ఒకటే అని చెప్పి ఈ ట్రాన్స్ఫర్లో ఈ గొడవకి వెలవెల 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 లాడిపోతున్నారు.